tenali అభివృద్ధిలో న్యాయవాదుల పాత్ర ప్రస్తుత న్యాయవాదుల సమాచారంతో న్యాయవాది గుంటూరు కృష్ణ రూపొందించి హైకోర్టు న్యాయమూర్తి డాక్టర్ పి వెంకట జ్యోతిర్మయిచే ఆవిష్కరించిన తెనాలి లాయర్స్ డైరీ పుస్తక పరిచయాన్ని బుధవారం నిర్వహించారు. స్థానిక బార్ అసోసియేషన్ హాల్లో ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి బేతాల ప్రభాకర్ అధ్యక్షత వహించారు. తెనాలి బార్ అసోసియేషన్ హాల్లో న్యాయవాది గుంటూరు కృష్ణ రూపొందించిన తెనాలి లాయర్స్ డైరీ పుస్తక పరిచయాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బేతాల ప్రభాకర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి పదకొండవ అదనపు జిల్లా జడ్జి డి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా principal senior civil judge M Sridhar మాట్లాడుతూ తెనాలి పలు రంగాల్లో ఉన్న విశిష్టతని, అదేవిధంగా న్యాయవాద రంగంలో కూడా ప్రాముఖ్యత ఉంది అనేది ఈ పుస్తకం ద్వారా తెలుస్తుందని చెప్పారు. భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందని ఆయన అన్నారు. Principal junior civil judge A Pavan Kumar మాట్లాడుతూ న్యాయవాదులకు సమాజానికి ఈ డైరీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. ప్రత్యేక శ్రద్ధతో రూపొందించిన కృష్ణకు అభినందనలు తెలియజేశారు. ఫస్ట్ కోర్టు జడ్జి వివేక్ వర్ధన్ మాట్లాడుతూ భవిష్యత్తులో మరింతగా సమాజాన్ని చైతన్యపరిచే విధంగా రచనలు చేయాలని సూచించారు. అధ్యక్షుడు బేతాల ప్రభాకర్ మాట్లాడుతూ లాయర్ డైరీ రూపకల్పనకు గుంటూరు కృష్ణ చేసిన కృషిని వివరించారు. రూపకర్త గుంటూరు కృష్ణ డైరీని రూపొందించడానికి గల కారణాలు, పొందుపరిచిన అంశాల గురించి వివరించారు. అసోసియేషన్ కార్యదర్శి హరిదాస్ గౌరీశంకర్, మందలపు వేణుగోపాల్, మద్ది మల్లికార్జునరావు, వెలినేని రాఘవయ్య, ఎంఎల్ జగదీశ్వరాంబ, వెల్లంకి విశ్వేశ్వర శాస్త్రి, ఆలా విజయకుమారి, గుమ్మడి రవిరాజ్, జంధ్యాల గణేష్ ప్రభృతులు ప్రసంగించారు. అనంతరం లాయర్ డైరీ రూపకర్త గుంటూరు కృష్ణని ఘనంగా సత్కరించారు.
ముఖ్యంగా ఈ రోజున గుంటూరు కృష్ణ ప్రతి సంవత్సరం ఈ యొక్క కొత్తగా వచ్చే అడ్వకేట్స్ని కూడా మొత్తం ఎవరెవరు వచ్చారు ఏంటనేది కూడా తీసుకొని డైరీ ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ డైరీ వలన ఏమవుతుందంటే ఈ డైరీ ప్రతి ఒక్క అడ్వకేట్ దగ్గర ఉంటుంది. ఇట్లాగే మన కోర్టు ఆఫీసులో కూడా ఉండటం వలన ఎవరికైనా అడ్వకేట్ అవసరమైనప్పుడు వెంటనే వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి తెలియపరచడానికి చాలా దోహదపడుతుంది. అంతేకాకుండా కోర్టులో విశిష్ట పదవులు చేసిన వాళ్ళు మన కోర్టు యొక్క పూర్వం ఇదివరకు ఉన్న న్యాయవాదులకి ఏ విధంగా వాళ్ళు జడ్జెస్ అయ్యారు, ఏ వాళ్ళ యొక్క మొత్తం వాళ్ళ యొక్క పూర్తి స్టోరీ మొత్తం కూడా ఈ డైరీలో పొందుపరచడం జరుగుతుంది. ఈ డైరీ పబ్లిక్లో కూడా వెళ్ళటం వలన పబ్లిక్ కూడా ఏంటంటే అడ్వకేట్స్ ఎవరు వాళ్ళు ఈజీగా తెలుసుకొని వాళ్ళకి ఇష్టమైన అడ్వకేట్ని కలవడానికి కూడా ఈ డైరీ చాలా దోహదపడుతుంది. ఈ యొక్క డైరీ ఇతను ఒక స్ఫూర్తితోటి ఒక అందరినీ అడ్వకేట్స్ అందరం కూడా ఒక చోట కలిపి చాలా మంచి కార్యక్రమం జరుపుతున్నాడు. అంతేకాకుండా ఈ గుంటూరు కృష్ణ ఆయన న్యాయవాది, ఒక రచయిత, ఒక విప్లవ భావాలు కలిగిన వ్యక్తి, సమాజ సేవకుడు. అంతేకాకుండా ఆయన గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆయన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో లీగల్ అడ్వైజర్గా కూడా పనిచేస్తున్నారు.
నాకున్న పరిచయాలతో నేను మార్కెట్లోకి వెళ్ళాను. మార్కెట్లోకి వెళ్ళి యాడ్స్ తీసుకున్నాను. యాడ్స్ తీసుకుని ఫస్ట్ రెండు వేల పదకొండులో బుక్ చేసాం. చాలా బాగా వచ్చింది అది. అది చాలా బార్ అసోసియేషన్కి ప్రేరణ అయింది. ఒక పక్కన చరిత్ర, ఒక పక్కన ఫోన్ నెంబర్స్. అంటే అది మినిమం ఒక ఐదారు సంవత్సరాలు మనం బుక్ చేసేదాకా లైవ్లోనే ఉంటుంది. ఇది మనకి చెప్పి ఇలా జరుగుతున్న క్రమంలో ఆ రోజు రెండు వేల పదకొండులో మా న్యాయమూర్తుల ద్వారానే ఆవిష్కరణ చేయటం జరిగింది. వాళ్ళు కూడా చూసి చాలా అప్రిషియేట్ చేశారు, చాలా ఉపయోగకరంగా కూడా ఉందని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని అప్డేట్ చేస్తా high court chief justice T V Radhakrishna గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేశాం. దాని పుస్తక పరిచయ కార్యక్రమం మళ్ళీ ఆనాడు ఉన్నటువంటి న్యాయమూర్తులతో పెట్టడం జరిగింది. చాలా రోజుల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వేసాం సార్. ఈ మధ్యకాలంలో కరోనా కాలంలో చాలామంది చనిపోయారు, చాలామంది ఆఫీస్ అడ్రస్లు మారి రకరకాలుగా చాలామంది దూరం అయిపోయారు ప్రొఫెషన్కి. దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది కొత్తగా వచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు tenali బారులో నూట నలభై మంది కొత్త వాళ్ళు వచ్చారు. బారు చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ జరగలేదంట అది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా కొత్త జనరేషన్ వచ్చింది. వాళ్ళు ఈ ఆఫీసుల్లో బుక్ చూడటం లేదా పోలీస్ స్టేషన్కి వెళ్తే బుక్ చూడటం చాలా బాగుంది, మా ఎప్పుడు వేస్తారా అన్న ఎప్పుడు వేస్తారా అని చెప్పేసి అడగటం, అడ్రస్లు మారిన వాళ్ళు కూడా అడగటం, ఇట్లా అడుగుతున్న క్రమంలో నేను కూడా గత ప్రభుత్వంలో లీగల్ అడ్వైజర్గా పనిచేశాను. అయిపోయిన తర్వాత బుక్ ప్లాన్ చేశాను. బుక్ ప్లాన్ చేసి మార్కెట్లోకి వెళ్ళంగానే చాలా సపోర్ట్ దొరికింది. ఆ బుక్ను కంప్లీట్ చేసి జ్యోతిర్మయి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయటం జరిగింది. ఇప్పుడు పుస్తక పరిచయ కార్యక్రమం, ఎందుకంటే మా tenali బార్లో ఉన్నటువంటి జడ్జెస్ని కూడా మేము గౌరవించుకోవాలి.
భవిష్యత్తులో కూడా మరి మరికొన్ని కొత్తగా ఇన్నోవేటివ్గా ఆలోచించాలి. తెనాలంటే ఒక రకమైన ఇన్నోవేషన్ అన్నమాట. చూస్తుంటాం బయట కూడా చాలామంది కళాకారులు ఉన్నారు, కళలోనైతేనే వృత్తిలో అయితేనే డిఫరెంట్ పర్సన్స్. అసలు మ్యాక్సిమం ఏదైనా వృత్తికి కళకు సంబంధించిన వ్యవహారాలు ఎప్పుడు కూడా tenali నుండే ఎక్స్పోర్ట్ అవుతుందని నేను విన్నాను. ఈవెన్ గోల్డ్ అయినా సిల్వర్ ఆర్నమెంట్స్ అయినా ఏవైనా సరే. అందులో మా ఎదురుగా సినీ యాక్టర్స్, సినీ హీరోయిన్స్ అందరూ ఇల్లు ఉండేవని చెప్పుకున్నారు. మా బెల్లం నాయుడు గారు ఉంటే అన్ని డీటెయిల్స్ ఇచ్చిచ్చేవాళ్ళు. అది కాంచనమాల గారి ఇల్లు, ఇది శారద గారి ఇల్లు, అటువైపు కృష్ణ గారి ఇల్లు, కృష్ణ గారు ఇక్కడ చదువుకున్నారు, చివరికి వెళ్తే స్వామివారి షణ్ముఖ శర్మ గారి ఇల్లు, ఇలా అలా చెప్పేవారు.
రెగ్యులర్గా వచ్చే ఆబ్సెంట్ పిటిషన్స్ లేదా మరొక పిటిషన్స్, ఎందుకంటే ఇప్పుడు యాక్ట్స్ మారిపోయినాయి. C R P C, I P C, Indian Evidence Act మారిపోయిన తర్వాత వెంటనే సెక్షన్లకి ట్రాన్స్ఫర్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పటివరకు ఆ కొత్త సిలబస్తో చదువుకున్న పిల్లలు కానీ మనం కానీ ఎవరు కొత్త సిలబస్లో కాలేజీలో నుంచి బయటికి రాలా. సో మీరు ఇవ్వగలిగే డైరీలో కనుక అలాంటి సమాచారం ఉంటే జూనియర్ అడ్వకేట్స్కి కానీ ఖచ్చితంగా సీనియర్స్కి కూడా అనొచ్చు. ఎందుకంటే వాళ్ళందరూ పాత చట్టాల్లోనే ఉన్నాం తప్పితే కొత్త చట్టానికి ఇంకా చుట్టరికం రాలేదు మనకి. అదొకసారి చూసుకొని పిటిషన్స్ ప్రజెంట్ చేసుకోవడానికి కరెక్ట్ ప్రావిజన్ ఆఫ్ లాతో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే పిటిషన్స్ ఈజీగా రిజల్ట్ అని రిటర్న్ అవడానికి కారణం ఏంటంటే correct provision of law to be noted అంటాం, అయిపోతుంది అంతే. ఆ కరెక్ట్ ప్రావిజన్ ఆఫ్ లా ఏంటి అనేది తెలియాలి అంటే కొంచెం మీ బుక్లో అలాంటి సమాచారం ఉందేమో నాకు తెలియదు.